భూమన కుటుంబానికి ఛాలెంజ్. మోల్ని పంపించి నేను మాట్లాడతా, మాడగాలం కాదు. అలాగే పాకీజా పనులు చేసేవాళ్ళు, సులభ కాంప్లెక్స్లో పనిచేసేవాళ్ళు, ఇంటికాడ చెత్త తుడిసేవాళ్ళు, మీ ఇంట్లో మీ బంధువుల్లో సామాన్లు కడిగే వాళ్ళు పంపిస్తే మాత్రం నేను మాట్లాడను. భూమన కొడుకునండి, లేదా మీ అనుచరులు ఎవరైనా పవర్ఫుల్గా మాట్లాడి పంపించండి, తుప్పాసుగాలు కాకుండా నేను ఆన్సర్ చెప్తా.
వీడొకడు, వీడు పొలిటికల్ కమీడియన్. వీడు ఎందుకు వస్తాడో తెలియదు, వీడి బాధ ఎవడు పట్టించుకోడు పాపం. వీడు రోజు రావడము, ఏదో ఒకటి ప్రెస్ ముందు మాట్లాడడం, పోవడము, ఇన్ని పట్టించుకునేదే మానేసినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సరే, పాయింట్లోకి వస్తే మన పాకేజా ఏమంటున్నాడు, వీటితో డిబేట్, వీటితో మాట్లాడడానికి భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసేటోళ్ళు, సులభ్ కాంప్లెక్స్ దీంట్లో వర్క్ చేసేటోళ్ళు, ఈ పాకీజా పనులు చేసేటోళ్ళు వద్దు అంటున్నాడు. అంటే ఒరే కిరణ్ రాయలు, నాకు తెలియక అడుగుతున్నాను, పాకీజా పనులు అంటే ఎట్లా? ఆడదాన్ని అడ్డం పెట్టుకొని ఆమెతో డబ్బులు తీసుకొని ఆమెను మోసం చేసి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసి వైఫ్ నైఫ్ కైఫ్ అని చెప్పి డైలాగులు చెప్పి మరి రివర్స్ ఆమె మీదే కేసులు పెట్టి ఆమెను ఇబ్బందులు పెట్టి ఈ రకంగా చేసిన వాడిని పాకేజీ అంటారప్ప. నాయన బంగారు కిరణ్ రాయలు, ఈ రకంగా చేసేటోళ్ళని పాకేజీ అంటారు, రాజకీయం చేసేటోళ్ళని పాకేజీ అంటారు. ఇప్పుడు నువ్వు చేస్తాండే పని పాకేజాను లేదా రాజకీయం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పైగా నీకు నిన్ను నమ్మి ఇన్ఛార్జ్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారినే బెదిరించే స్థాయి పోయే వాళ్ళనే పాకేజీ అంటారు. పొద్దున్నే లేచినప్పటి నుంచి సబ్జెక్ట్ తెలియదు, ఏంది తెలియదు, మనం ఏం మాట్లాడుతున్నామో తెలీదు. నిన్ను ఎవడు పట్టించుకోడు కిరణ్ రాయల్. నీకెందుకంటే మైండ్ దొబ్బిందనమాట, నీకు చిప్ అనేది ఎగిరిపోయింది. లాస్ట్ నిన్ను నీ పవన్ కళ్యాణే నమ్మే స్టేజ్లో లేడు. ఇంకా తిరుపతి ప్రజలు ఏం నమ్ముతారు? రాబోయే ఎలక్షన్లో టికెట్ కోసం చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నావు, నీకు రాదు, రానివ్వరు, రానివ్వము. ఆ సినిమా లేదు అసలు. రాబోయే ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు అనేది కూడా పెద్ద ప్రశ్న ఉంది. భూమన వరకు అవసరం లే, దా డిబేట్తో మాట్లాడు, నువ్వేంది మాట్లాడతావు నేనేంది మాట్లాడతాను యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా చూస్తారు. నాకుండే దానిలో, నాకుండే నాలెడ్జ్లో ఒక 10% నీకుంటే నేను రాజకీయం మొదలు పెడతా, నేను రాజకీయం మొదలు పెడతా, ఛాలెంజ్, రాజకీయం మొదలు పెడతా నేను. రా డిబేట్కి రా, ఏదో మాట్లాడుతుండవు అనొచ్చు, నీ స్థాయి నా స్థాయి ఒకటి కాదని. ఏమీ లేని పార్టీకి నువ్వు ఇన్ఛార్జ్, ఏమీ లేని పార్టీకి నువ్వు ఇన్ఛార్జ్, అంటే కేఏ పాల్ పార్టీకి కూడా ఇన్ఛార్జ్ ఉంటాడు. ఆ మాత్రం దానికి వాడేం పెద్ద పోటుగాడు ఏం కాడు కిరణ్ రాయల్. YSRCP కార్యకర్తగా, నాయకుడిగా, జగన్మోహన్ రెడ్డి అభిమానిగా, రెండు తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు ఉండే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగా నేను మాట్లాడతా, రా తేల్చుకుందాము. భూమన్ వరకు ఎందుకు ఆయనతో మాట్లాడే స్థాయి ఇది కాదురా రాయలా. ఎందుకురా ఊరికే మీ పార్టీని అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని పనిచేసేటోనంట. మళ్ళీ నువ్వు పాన్ షాప్లో పనిచేసినప్పుడు దాని గురించి కూడా చెప్పు, బ్రోకర్ పని చేసినప్పుడు దాని గురించి కూడా చెప్పు. ఎందుకు మాట్లాడుతున్నావు? పొద్దున్నే లేచిన నుంచి నోటికి వచ్చింది మాట్లాడుకుంటా.